హాయ్ నేస్తాలారా, అందరూ బావున్నారా?
Hi friends.
ఈరోజు మనం ఒక భలే సరదా కథ, తెలివైన కథ చెప్పుకుందాం.
అవును, చాలా ఏళ్ల క్రితం జరిగిన కథ ఇది, మన భారతదేశంలోనే.
విజయనగర సామ్రాజ్యం అని ఒక పెద్ద రాజ్యం ఉండేది గుర్తుందా?
ఆ, గుర్తుంది. ఆ రాజ్యానికి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన చాలా గొప్ప రాజు.
మరి ఆయన ఆస్థానంలో ఒక ఆయన ఉండేవారు, భలే ఫేమస్.
ఎవరా అని చూస్తున్నారా? తెనాలి రామకృష్ణుడు.
కరెక్ట్. ఆయన ఎంత తెలివైనవారో, ఇంకా చాలా చమత్కారి కూడా.
అవును, ఎలాంటి సమస్యనైనా సరే ఇట్టే పరిష్కరించేసేవారన్మాట. ఆయన తెలివి ముందు ఎవ్వరైనా సరే.
సరే, మరి కథలోకి వెళ్దామా?
ఒకరోజు ఏమైందంటే, రాజుగారి ఆస్థానానికి ఒక ధనవంతుడైన వర్తకుడు వచ్చాడు.
ఆ, వచ్చాడు. కాని అతను ఒంటరిగా రాలేదు.
అవునా?
తనతో పాటు ఇంకెవరొచ్చారు?
ఒక స్పెషల్ గెస్ట్. అదే ఈరోజు మన కథలో హీరో. కాదు కాదు, ఒక ముఖ్య పాత్రధారి.
అరే, ఎవరా స్పెషల్ గెస్ట్? చెప్పండి చెప్పండి.
అదెవరో కాదు, ఒక చిలుక.
చిలుక. ఆ, సరే, అయితే ఏంటి?
ఆగండి ఆగండి, అదే అసలు విషయం. ఆ వర్తకుడు రాజుగారి దగ్గరికొచ్చి మహారాజా అన్నాడు.
ఆ.
నా దగ్గర ఒక అద్భుతమైన చిలుక ఉంది, మామూలు చిలుక కాదు అని చెప్పడం మొదలుపెట్టాడు.
ఓహో, అద్భుతమైన చిలుక అంటే ఏం చేస్తోందది?
అదేగా గొప్పతనం, అది చాలా భాషలు మాట్లాడుతుందట, ఇంకా మహా తెలివైందట.
వావు, చాలా భాషలు మాట్లాడే చిలుక, భలే ఉందే.
అంతేకాదు, ఆ వర్తకుడు బాగా గొప్పలుపోయాడు. నా చిలుకను మించిన తెలివైన పక్షి ఎక్కడా లేదు, కావాలంటే ఎవరైనా పోటీకి రండి అని సవాలు కూడా విసిరాడు.
ఓహో, సవాలు కూడానా? అక్కడున్న వాళ్ళందరేమన్నారా?
అందరూ ఆ బంగారు పంజరంలో ఉన్న రంగురంగుల చిలుకను చూసి ఆశ్చర్యపోయారు. అదప్పుడప్పుడు కొన్ని మాటలు కూడా అంటుంటే ఇంకా ఆశ్చర్యపోయారు.
మరి ఆ వర్తకుడి గర్వం చూసి రాజుగారికేమనిపించింది?
రాజుగారికి కొంచెం చిరాకొచ్చినట్లుంది. ఆ అహంకారం నచ్చలేదు.
మరి ఎవరైనా పోటీకి వెళ్లారా?
అదే కదా, ఎవ్వరూ ముందుకు రాలేదు. అందరూ ఆ మాట్లాడే చిలుకను చూసి కొంచెం భయపడ్డారేమో.
అప్పుడే మన హీరో ఎంట్రీ ఇచ్చుంటాడు.
ఎగ్జాక్ట్లీ. మన TenaliRamakrishnudu ధైర్యంగా ముందుకొచ్చి, మహారాజా, నేను ఆ సవాలు స్వీకరిస్తాను అన్నాడు.
సూపర్! అనుకున్నట్లే జరిగింది.
కానీ ఆ వర్తకుడు ఊరుకుంటాడా? తెనాలిని చూసి హేళనగా నవ్వాడు.
నవ్వాడా? ఎందుకు?
నువ్వా ఒక పండితుడివి నా ఈ గొప్ప చిలుకతో పోటీ పడతావా? నీ దగ్గర ఏముందని అన్నట్లు ఎగతాళిగా చూసి నవ్వాడు.
తెనాలికి కోపమొచ్చుండదేమో, ఆయన స్టైలే వేరు కదా.
అవును, ఆయన చాలా కూల్గా ఉన్నారు. సరే, ఇక పోటీరోజు రానే వచ్చింది.
ఆ రోజు ఆస్థానమంతా ఎలా ఉంది?
అబ్బో, జనంతో కిక్కిరిసిపోయింది. అందరూ ఏం జరుగుతుందో అని భలే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
వర్తకుడేం చేశాడు?
వర్తకుడు తన అందమైన రంగురంగుల చిలుకను ఒక పెద్ద బంగారు పంజరంలో తీసుకొచ్చాడు. అది మళ్ళీ అప్పుడప్పుడు కొన్ని మాటలు మాట్లాడుతూ అందర్నీ ఆకట్టుకుంటోంది.
ఆహా, ఇప్పుడు అందరి చూపు తెనాలి మీదే ఉండుంటుంది.
అవును, ఇంతలో TenaliRamakrishnudu నెమ్మదిగా సభలోకి వచ్చాడు.
ఆయనేం తీసుకొచ్చారు? ఆయన దగ్గర కూడా ఆ స్పెషల్ చిలుక ఉందా?
అదే అసలు ట్విస్ట్. ఆయన చేతిలో ఒక చిన్న మామూలు పంజరం ఉంది.
మామూలు పంజరమా? బంగారది కాదా?
కాదు, మామూలు చెక్క పంజరం. ఇంకా ఏంటంటే అది కూడా ఒక గుడ్డతో పూర్తిగా కప్పి ఉంది.
గుడ్డతో కప్పారా? లోపలేముందో తెలియకుండా?
అవును, లోపల ఏముందో ఎవరికీ తెలీదు. అది చూసి వర్తకుడు ఇంకా గట్టిగా నవ్వాడు. ఇదేనా నీ పోటీ చిలుక అన్నట్టు.
మరి తెనాలేం చేశారు? ఆ గుడ్డ తీశారా?
నెమ్మదిగా ఆ పంజరం మీద ఉన్న గుడ్డ తీశారు.
లోపలేముంది చెప్పండి.
లోపలేముందో తెలుసా? ఒక మామూలు పచ్చచిలుక. మనం రోజూ చూసే చిలుకలాంటిదే.
ఓరి దేవుడా, మామూలు చిలుక. అది మాట్లాడకుండా ఉందా?
అవును, అది ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మౌనంగా ప్రశాంతంగా కూర్చునుంది.
ఇదేంటి, వర్తకుడు ఊరుకుంటాడా?
అస్సలు ఊరుకోలేదు. ఇదేనా నీ తెలివైన చిలుక? ఇదేనా నాతో పోటీపడేది? ఇది కనీసం మాట్లాడదే అని ఇంకా ఎగతాళి చేశాడు.
సభలోని వాళ్లు కూడా అయోమయంగా చూసి ఉంటారు కదా.
అవును, అందరూ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు, ఏంటి తెనాలి ఇలా చేశాడు అని.
ఇప్పుడు తెనాలి ఏం చెప్పారు? అదే ముఖ్యం.
అప్పుడు TenaliRamakrishnudu చాలా ప్రశాంతంగా మహారాజా అన్నారు. నా చిలుక మీ వర్తకుడి చిలుకలాగా కేవలం మాటలు వల్లించదు.
మరి ఏం చేస్తుంది?
అది ఆలోచిస్తుంది.
ఆలోచిస్తుందా? చిలుక ఆలోచించడమేంటి?
అదే తెనాలి పాయింట్. ఇక్కడ జరుగుతున్న విషయాలను, ఇక్కడి జ్ఞానాన్ని అది గమనిస్తుంది. అవసరమైనప్పుడు ఏదైనా లోతైన విషయం చెప్పాల్సి వస్తేనే మాట్లాడుతుంది.
ఓ, అంటే ఊరికే వాగడం కాదు, అవసరానికి మాట్లాడటం, అది ఆలోచించి మాట్లాడటం తెలివి అనంటున్నారా?
సరిగ్గా అదే. మీ చిలుకలాగా విన్నది చెప్పడం కాదు దీని తెలివే అని స్పష్టంగా చెప్పారు.
భలే చెప్పారు. మరి దీన్ని ఎలా నిరూపించారు? మాటలు చెప్తే సరిపోదు గదా.
నిరూపించారు కూడా. మీ చిలుక ఇతరుల మాటలను అనుకరిస్తుంది, కాని నా చిలుకకు సొంత ఆలోచనలున్నాయి
అని చెప్పారు. తరువాత
తరువాత తెనాలి తన చిలుకను కొన్ని కష్టమైన, ఆలోచింపజేసే ప్రశ్నలు అడిగారు. అంటే జీవితమంటే ఏంటి, జ్ఞానమంటే ఏంటి లాంటివి.
తెనాలి చిలుక ఏం చెప్పింది?
ఊహించినట్లే అది మౌనంగానే ఉండిపోయింది.
సరే, మరి వర్తకుడి చిలుక సంగతేంటి?
ఇప్పుడు వర్తకుడు చిలుక వంతొచ్చింది. తెనాలి ఆ చిలుకను కూడా అవే ప్రశ్నలు అడిగారు.
అది చెప్పిందా?
ఆ, అదే అసలు విషయం. దానికి సమాధానం ఎలా చెప్పాలో తెలియలేదు. అది చాలా మాటలు నేర్చుకుంది కాని ఈ ప్రశ్నలకు జవాబులు దానికి నేర్పలేదు కదా. సొంతంగా ఆలోచించడం రాదు కదా.
అంటే అది కూడా సైలెంట్ అయిపోయిందా?
అవును, వర్తకుడు చిలుక కూడా మౌనంగానే ఉండిపోయింది.
అప్పుడు వర్తకుడి ముఖం చూడాలి.
ఇంకేముంది, వర్తకుడికి సిగ్గుతో తలదించుకున్నాడు. తన చిలుక కేవలం నేర్పిన మాటలే మాట్లాడుతుందని, దానికి సొంతంగా ఆలోచించడం రాదని అందరి ముందు తెలిసిపోయింది.
భలే బుద్ధి చెప్పారు తెనాలి. రాజుగారేమన్నారు?
ఇదంతా చూసిన కృష్ణదేవరాయలవారు తెనాలి తెలివికి చాలా సంతోషించారు. షబాష్ తెనాలి, నీ తెలివి అమోఘం, వర్తకుడి గర్వాన్ని ఎంత బాగా అణిచావు అని తెగ మెచ్చుకున్నారు.
వర్తకుడేం చేశాడు? ఒప్పుకున్నాడా తన తప్పు?
ఆ వర్తకుడు కూడా తన తప్పు తెలుసుకుని తెనాలికి క్షమాపణ చెప్పాడు.
మంచిదైంది. రాజుగారు తెనాలికి బహుమతులు కూడా ఇచ్చారా?
ఓ ఇచ్చారు, బాగా సత్కరించారు.
చూశారా నేస్తాలారా, తెనాలి రామకృష్ణుడు ఎంత తెలివిగా సమాధానం చెప్పాడో, ఎంత బాగా ఆలోచించాడో.
అవును, ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? కేవలం మాట్లాడటం, ఇతరులు చెప్పింది చెప్పడం గొప్ప కాదు.
మరి ఏది గొప్ప?
అసలైన తెలివి అంటే ఆలోచించడం, గమనించడం, అవసరమైనప్పుడు సరియైనది చెప్పడం.
అంటే తెనాలి చిలుకలా మౌనంగా ఉన్నా ఆలోచించడం ముఖ్యమా, లేక వర్తకుడు చిలుకలాగా చాలా మాట్లాడినా ఆలోచన లేకుండా ఉండటం ముఖ్యమా? మీరే ఆలోచించండి ఫ్రెండ్స్.
కరెక్ట్, బాగా ఆలోచించండి. ఈ కథ భలే ఉంది కదా.
అవును, చాలా మంచి కథ. సరే నేస్తలరా, మరి ఈ రోజుకి ఈ కథ చాలు. మళ్ళీ ఇంకో మంచి కథతో, ఇంకో సరదా కబుర్లతో కలుద్దాం.
తప్పకుండా. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye friends, జాగ్రత్త.